Srikakulam జిల్లా నరసన్నపేట మార్చురీ వద్ద ఉన్న పార్థివ దేహాన్ని పందులు తిరిగే ప్రదేశంలో నా తల్లి మృతదేహాన్ని హాస్పిటల్ వైద్యులు పడేయటం చూస్తే ఇటువంటి హృదయ విదారకరమైన ఘటన ఎవ్వరికీ రాకూడదని బాధిత యువకుడు కన్నీరు పర్యంతమైనారు. ఇంతటి దారుణానికి పాల్పడిన వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కనీసం కరెంటు సదుపాయం కూడా లేదు, ఒక లైట్ సదుపాయం లేదు.
ఇలా ఇది కూడా ఒకసారి ఇలా ఈ పరిసర ప్రాంతం ఒకసారి తమ్ముడు, పరిసర ప్రాంతం ఒకసారి చూడు.
చూడండి ఎలా ఉంది. ఇప్పుడు 9:30 అంత ప్రాంతం 9:30 అవుతుంది చూడండి. ఆ బాక్స్ అక్కడ ఉన్నాయి, కనీసం తాళాలు ఇచ్చి చూడండి ఇక్కడ ఎలా ఉందో చూడండి.
ఇటు చూడు కిరణ్, ఇటు. ఇది మార్చిరి అంటారా? ఇది మార్చిరి అంటారా?
నాకే ఇలాంటి అన్యాయం జరిగితే చూడండి, నెక్స్ట్ ఇంకెవరికైనా సరే ఇలాంటి ఇబ్బందులు రాకూడదండి. దయించి నేను జనసేన పార్టీలో 6 ఇయర్స్ నుంచి ఉన్నానండి.
ఓ జనసైనికుడు
నేను ఎంతగానో కష్టపడతాను. అలాంటి నాకే ఇలాంటి అన్యాయం జరిగిందండి. అందరు కొంచెం దయించి ఆలోచించండి. చూడండి నా తల్లి పరిస్థితి ఎలా ఉంది.
ఈ పక్కనే కనీసం బ్రదర్
మార్చిరి అంటారు ఏంటండి ఇది? కనీసం కరెంట్ కానీ ఏమీ
ఒక లైట్ కూడా లేదండి,
ఇక్కడ
లేదన్న.
ఒక లైట్ కూడా లేదు.
ఇది చాలా వరకు మనకు ఆల్రెడీ తెలుసు.
హాస్పిటల్ పరిధిలో మార్చురీ లేదు.
ఈ నియోజకవర్గం నుంచి సీఎంలు, డిప్యూటీ సీఎంలు అయ్యారు, చాలా మంది మినిస్టర్లు అయ్యారు.
ఒకసారి చూపించండి, ఒకసారి రూమ్ లో నా బాడీ బయట చూపించండి.
వాళ్ళందరూ ఉండి కూడా ఇటువంటి పరిస్థితి రావడం, ఈ మార్చురీ ఇలా ఉండడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
ఒక్కసారి ఆ లోపల ఒకసారి చూపించండి. ఒకసారి ఆ పట్టాలు మేము చేసాం కానీ చూడండి, ఒకసారి చూడండి,
ఎంతమంది చేసినా ఏ ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు, బాధ్యత అనేది తీసుకోవట్లేదు.
అలా వీడియో వస్తానా లోపల?
అది కాదు, ఈ పరిస్థితి నీకు ఎలా బయట
చూడండి ఒకసారి లోపల తీసుకెళ్ళి
ఓపెన్ చేయి, కిటికీ ఓపెన్ చేయి, పర్లేదు.
ఆ గ్లాసులు బయట ఇది మార్చి మార్చి అంటారా దీన్ని?
4 గంటల నుంచి ఇదే పరిస్థితి.
బాడీస్
దీన్ని మార్చి అంటారా?
ఏమాత్రం మినిమం కరెంటు లేకుండా.
అమ్మ అమ్మ
దాన్ని మార్చి అనుకుంటాం ఎవరైనా. ఇంత ఘోరంగా
బతికిందో చచ్చిందో కూడా అర్థం కావట్లేదు.
ఇంత ఘోరంగా ఉంది దీన్ని. మార్చి అంటే ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఇంత ఘోరమైనది ఎక్కడ చూడలేదు బ్రదర్.
అమ్మా
అసలు ఇది మార్చి అంటారు దీన్ని. ఇంత ఇటువంటి పరిస్థితిలో ఉంది. మేము ఇన్ని ఏర్పాట్లు చేసుకుని అక్కడ లావేరు మండలం నుంచి వచ్చి ఇక్కడ మేము ఫ్రీజర్ బాక్స్ అరేంజ్ చేసుకున్నాం. ఫ్రీజర్ బాక్స్ అరేంజ్ చేసుకుని ఇక్కడ మేము టెంట్ వేసుకుని బయట ఉందామని ప్రయత్నం చేస్తే ఎవరు హాస్పిటల్ సిబ్బంది కానీ ఎవరు కూడా స్పందించలేదు కనీసం.
అమ్మా
ఇప్పటికైనా దయచేసి ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఎవరికి అంటే అందరికీ బాధ ఎప్పుడు ఉంటది.
అమ్మా
ఎవరికైనా మనకి మనుషులకు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు సహాయం చేసే వాళ్ళు లేకుండా కనీసం ఈ సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్ లో రాత్రి వచ్చే మనుషులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికైనా అధికారులు స్పందించి, ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే అది జరగదు.
అమ్మా పిచ్చిదానండి.
అధికారులు దీన్ని కొంచెం దీన్ని సీరియస్ తీసుకొని ఇలాంటప్పుడు ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఇలా ఇబ్బందులు జరిగినప్పుడు డైరెక్ట్ శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్ కైనా షిఫ్ట్ చేయాలి.
అమ్మా
ఈ బాడీలు ఇలాంటి దగ్గర పడేసి, ఈ షెడ్ లో ఒక మూల పండి షెడ్ లో పడేసి మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, ఎలా చేస్తారో సావండి అని చెప్పేసి తాళాలు వేసుకుని ఎవరి పంట వెళ్ళిపోతే మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎక్కడ ఉండాలి, అక్కడ ఏం చేయాలి, ఎటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనేది మాత్రం మేము కోరుకుంటున్నాం.
అమ్మా.
అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చి మేము ఇక్కడ రాగానే, మేము ఇక్కడ మొట్టమొదటి రాగానే మేము చాలా మంది ప్రయత్నం చేసినప్పటికీ ఎవరు స్పందించలేదు.
అమ్మ అమ్మ అమ్మ
అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వక్సేన్ గారికి మాట్లాడగానే వెంటనే ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ అన్న గారికి వెంటనే కాల్ చేసి మాట్లాడారు.
అమ్మ అమ్మ
ఆయన సాయంత్రం 6 గంటల నుంచి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఫ్రీజర్ బాక్సుల విషయంలో కానీ, ఈ తాళాల విషయంలో కానీ, బండ్ల విషయంలో కానీ. ఇంకా సిగ్గుసేటు ఈ మార్చురీ అంటున్నారు, కరెంట్ లేదు, కనీసం కరెంట్ లేదన్న విషయాన్ని కూడా ఇక్కడ అధికారులు గుర్తుందో లేదో తెలియలేదు. హాస్పిటల్ సిబ్బంది ఇక్కడికి వస్తారో లేదో కూడా తెలియదు.
ఈ బురదలు బురదలు ఈ బురదలు ఇది మార్చిరే అంటారా?
లేదు.
ఇది మార్చిరే అంటారు. ఇదే ఒక
ఇంత ఘోరమైన పరిస్థితి ఎక్కడా లేదు. ఇటువంటి సిచ్యువేషన్ ఇలాంటి ఇది సిచ్యువేషన్ లేదు.
ఇది మార్చిరే అంటారా?
సరే, ఆయన ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ప్రవీణ్ గారు కనీసం ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. దయచేసి ఆయన మేము కోరేది ఒకటే, ఉదయాన్నే వచ్చి ఇలాంటి పరిస్థితుల్లో ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలి, ఇటువంటి రిపీట్ అవ్వకుండా చేయాలని ప్రవీణ్ గారిని కూడా మేము విన్నవించుకుంటాం. దయచేసి ఆయన ఉదయాన్నే ఒకసారి వచ్చి ఈ సైట్ విజిట్ చేసేసి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా.